హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు ఫ్రెండ్స్. ఎన్నాళ్ళైనా సరే ఖాళీగా ఎన్నాళ్ళంటారు రూమ్లో అని చెప్పేసి మా ఇంటి పక్కన ఉన్న ఒక అతను అయితే పనికి పోదాం, పాహిల్లో సెంటర్లో ఉంటే పనికి తీసుకెళ్ళిపోతారంట అని చెప్పేసి తీసుకెళ్తున్నారు ఫ్రెండ్స్. బస్ దిగా ఆల్రెడీ మేము చాలాసేపు అవుతుంది ఫ్రెండ్స్. బస్ దిగాం కానీ చాలా దూరం అయితే నడవాల్సి వచ్చింది. అన్న ఏం మాట్లాడతలేదు, నడుచుకుంటూ పోతున్నాడు తప్ప ఎదరా. అలాగే ఒక దాదాపుగా ఒక 3 నుంచి 4 కిలోమీటర్లు అయితే నడిచాం ఫ్రెండ్స్. ఎట్టకేలకు సెంటర్కి అయితే వచ్చేసాం. ఇక్కడ మసరీ వాళ్ళు, హిందీ వాళ్ళు చాలా మంది ఇక్కడ వెయిట్ చేస్తున్నారు. అలా అక్కడ నుంచి ఉంటే కువైట్ వాళ్ళు వచ్చి పనికి తీసిపోతారంట కారులో.
ఒక గంట సేపు ఎదురు చూసాం కానీ ఎవరో రాకపోయే ఫ్రెండ్స్ ఇక్కడికి. ఇంకా చూసి చూసి చిరాకు వచ్చి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అన్న టైంలోని మా రూమ్ పక్కన ఉన్న ఒక డ్రైవర్ అయితే ఫోన్ చేశాడు మాకు. మా బాబాయ్ గారికి మనుషులు అవసరం అంట, ముగ్గురు కావాలి, నేను పాహిల్ వెళ్తున్నాను అని చెప్పేసి అంటే మేము కూడా పాహిల్ ఉన్నాం రా అని చెప్పేసి అని మా వాడు వచ్చాడు. డ్రైవర్ వచ్చాడు. డ్రైవర్ రాగానే చూడండి ఎంతమంది ఎలా మూసేస్తున్నారు మసిరీ వాళ్ళు, మాకు పని కావాలి మాకు పని కావాలని. అయితే మా వాళ్ళు ఉన్నారు ఇద్దరు, ఒక రెండు అని చెప్పేసి అన్నాడు ఆ డ్రైవరు. ముగ్గురు అయితే బండి ఎక్కాం ఫ్రెండ్స్. పని కాడికి అయితే తీసుకొచ్చాడు. మేము 9 గంటలకు స్టార్ట్ చేస్తే 11:30కే అయిపోయింది మా పని. అయితే కువైటింట్లో వీడియో అనేది తీయడం కుదరలేదు ఫ్రెండ్స్, ఏం పని చేసామన్నది. జస్ట్ అక్కడ సామాన్లు ఇక్కడ సామాన్లు అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. పని అంతా ఒక 2 గంటలన్నర అయితే పని చేసాం ఫ్రెండ్స్. 2 గంటలన్నరకి ఒక 10 డిన్నర్లు అయితే మనిషికి ఇచ్చాడు. అంతటితో ఆ రోజు కంప్లీట్ అయిపోయింది friends. Next day 31st night friends. ఈరోజు 31st night ఇంటికాడైతే ఇండియాలో అయితే దాదాపుగా ఒక 20 నుంచి 30 మందితోటి పార్టీలు అనేవి చేసుకుంటుండేవాళ్ళం ప్రతి సంవత్సరం. ఫస్ట్ టైం ఇలాగా కోవిడ్ దేశం వచ్చి సింగిల్గా ఒక బిస్కెట్ ప్యాకెట్తో పార్టీ అనేది చేసుకోవడం జరిగింది ఈ సంవత్సరం. చాలా అరుదైన సంవత్సరంలా ఉంది ఇది నా జీవితంలోని. ఏం చేస్తాం తప్పదు మరి, బతుకు తెరువు కోసం వచ్చినప్పుడు అవన్నీ చూడకూడదు. ఇంకా చిన్న మంట వేసుకుని అలా ఒక్కడిని అలా టైం స్పెండ్ చేస్తున్నాను. మా వాడు డ్యూటీ పడింది, డ్యూటీ లేకపోతే ఏదో చిన్న పార్టీ ఏదో బిర్యానీ ఏదో చేసుకుని పార్టీ చేసుకుని అనుకున్నాం ఫ్రెండ్స్. మా వాడికి డ్యూటీ పడడం కారణం వల్ల ఏ పార్టీ చేసుకోలేకపోయాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ నైట్ కరెక్ట్గా 12 అయింది ఫ్రెండ్స్. 12 గంటలకు చూడండి మందు కలుపు అయితే చాలా గట్టిగా కాల్చారు. మేము సిటీకి కొద్ది దూరంగా ఉన్న మూలంగా మాకు పెద్దగా తెలియలేదు. నేను డాబా ఎక్కి అయితే తీసాను ఫ్రెండ్స్. ఇది మా బిల్డింగ్ పైకి ఎక్కి తీసిన వీడియో ఇది. కరెక్ట్గా 12 గంటలకి సెలబ్రేషన్ అయితే చాలా గట్టిగా చేశారు. ఇంకా గట్టిగా ఉందండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇక్కడ ఇదే రోజు బహ్రాన్కి అండ్ కువైట్కి ఫుట్బాల్ మ్యాచ్ జరిగింది ఫ్రెండ్స్. ఆ ఫుట్బాల్ మ్యాచ్లో కువైట్ దేశం ఓడిపోవడంతో అందరూ కూడా చాలా నిరాశతో ఉన్నారు ఇక్కడ కువైటీలు. అందుకని ఈ సంవత్సరం కొద్దిగా తక్కువే చేశారంట సెలబ్రేషన్. మా ఫ్రెండ్ చెప్తున్నాడు ప్రతి సంవత్సరం కూడా చాలా గట్టిగా చేస్తారంట. మనం జనవరి 2వ తారీఖు ఫ్రెండ్స్. ఇది 2వ తారీఖు మా శ్రీను బావ వాళ్ళ ముందు వచ్చేసి ఇంట్లో ఏదో చిన్న పని ఉంది రారా సరదాగానే నాకు తోడుకని చెప్పేసి అన్నాడు. వెళ్ళాను ఫ్రెండ్స్. వెళ్ళినాకంటే ఒక 100 చపాతీని ఒక 500 సమోసా అయితే చేయాలి ఇక్కడ. బావ అయితే తీసుకెళ్ళాడు. ప్రతి వారం రెగ్యులర్గా వెళ్తారంట శ్రీను బావ. నాకు తోడుగా ఉంది కానీ రారా, ఖాళీగా ఏమంటావు రూమ్ అని చెప్పేసి తీసుకెళ్ళాడు ఫ్రెండ్స్. వెళ్ళాం, వర్క్ అయితే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూడొచ్చు. నేనైతే చపాతీలు చేస్తున్నాను ఫ్రెండ్స్. చపాతీలు చేసి శ్రీను బాబుకి అయితే అందిస్తున్నాను. శ్రీను బాబు అయితే పక్క నుంచి చపాతీలు అనేవి కాల్చుతున్నాడు. నాకు కాల్చడం అయితే కొద్దిగా వెరైటీగా ఉంది చపాతీలు కాల్చడం. ఇక్కడ అది నెయ్యి అనేది తీసుకున్నాడు. నెయ్యి ఆ పెనం పెట్టి దాని మీద ఫుల్గా నెయ్యి అయితే వేసాడు. ఆ చపాతీ దాని మీద వేసి దాని మీద కూడా పైన కూడా నెయ్యి వేస్తున్నాడు. నెయ్యి వేయడం కాదు, రకంగా చపాతీని నెయ్యిలో ముంచేస్తున్నాడు అని చెప్పాలి. ఆ రకంగా కాల్చిన తర్వాత ఉండి ఆ పక్కనే కనిపిస్తున్న ఇది చేపల పేస్ట్ ఫ్రెండ్స్. చేప నుంచి తీసిన పేస్ట్ అండి ఇది. దాంట్లో కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసి మసాలాలు వేసి ఆ చపాతీ ఏదైతే ఉందో దానిపైన ఒక లేయర్ అంటిస్తున్నాడు బ్రష్ తోటి. ఆ లేయర్ అంటించిన తర్వాత ఉండి దాన్ని సమోసా టైప్లో మడత పెట్టేసి పక్కన అయితే పెట్టేస్తున్నాడు ఫ్రెండ్స్. చూడొచ్చు. ఈ రంజాన్ మాసంలోని తిన్నాకంట ముందుగానే స్పేర్గా చేసుకుని పెట్టుకుంటున్నారు కువైటీలు. ఆ చపాతీలు అనేవి చేసిన తర్వాత ఉండి ఒక ఇక్కడ రెగ్యులర్గా చేసే వంట మాస్టర్ చూడొచ్చు మీరు. ఆ వంట మాస్టర్ వాటిని ఏ రకంగా ప్యాక్ చేస్తున్నాడని. ఈ రకంగా ఆ చపాతీలను ప్యాక్ చేసిన తర్వాత నుండి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రిడ్జ్లు అయితే చాలా అయితే చాలా ఉన్నాయి ఇక్కడ. ఒక 4-5 ఫ్రిడ్జ్లు అయితే ఉన్నాయి, డబల్ డోర్ ఫ్రిడ్జ్లు. ఆ ఫ్రిడ్జ్లో పెట్టేసి స్టోర్ చేసి ఎప్పుడు మార్చి నెలలో వచ్చే రంజాన్ మాసంలో తీస్తారంట. తీసి మళ్ళీ ఫ్రెష్గా వాటిని వీట్ చేసుకున్నప్పుడు తింటారంట ఫ్రెండ్స్ అవి. కువైట్లో కిచెన్ రూమ్ చూడండి ఫ్రెండ్స్ ఎంత విశాలంగా ఉందని. అవన్నీ కబోర్డ్సే. ఇవి చూడొచ్చు మీరు, పొయ్యిలు, గ్యాస్ పొయ్యిలు. సమోసాలు అయితే స్టార్ట్ చేసాం ఫ్రెండ్స్. సమోసా చేయడం అయితే స్టార్ట్ చేసాం. అది మీరు చూస్తున్నది మటన్ కైమా అండ్ బఠానీ తోటి తయారు చేశారు కర్రీ. అది సమోసాలు అయితే నేను స్టార్టింగ్ మనం ఎప్పుడూ చుట్టలేదు కాబట్టి నాకు రాక బావకైతే నేను ఆ సీట్లకే హెల్ప్ చేశాను మైదా రాసి. తర్వాత చూసి నేను కూడా జాగ్రత్తగా చేయడం అయితే మొదలెట్టాను ఫ్రెండ్స్. సమోసాలు చాలా బాగా వచ్చాయి. చూసారు కదా ఫ్రెండ్స్, మేము చేసే వర్క్ ఏంటనేది. నేను చేసిన వర్క్ నేను ఏదో హెల్పింగ్ అని వచ్చాను ఫ్రెండ్స్. కాకపోతే వర్క్ బాగా చేశారని చెప్పేసి మేడం నాకైతే ఒక 10 డిన్నర్లు ఇచ్చింది ఫ్రెండ్స్. జైన్ శ్రీను చాలా బాగా చేశారు వర్క్ అని చెప్పేసి శ్రీను కూడా మెచ్చుకుంది మేడం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో మీ ముందుంటాను. మీ ఆర్కే. బాయ్.